నార్పల మండలంలో పలు గ్రామాలలో ప్రచారంలో భాగంగా పర్యటిస్తూ ప్రజలకు జగనన్నకు బాధ్యుడనై ఉంటూ ప్రజాశ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తాను, ఆదరించి గెలిపించండి అంటూ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు అన్నారు. నార్పల మండలం దుర్గం, సిద్ధరాచెర్ల, బోయికొట్టాల, గొల్లపల్లి, కమ్మకొట్టాల, మాలవాండ్లపల్లి, బండ్లపల్లి గ్రామాల్లో మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని పార్టీ నాయకులతో కలిసి ఆయన చేపట్టారు. ముందుగా పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ జగనన్న ప్రభుత్వంలో చేసిన సంక్షేమ పథకాల మేలును వివరించారు. సింగనమల స్థానిక బిడ్డగా వస్తున్నా అందుబాటులో ఉంటాను, ఆదరించండి, మీకు సేవకుడిగా పనిచేస్తున్నాను, ఆదరించండి, మీకు సేవకుడిగా పనిచేస్తాను. రానున్న ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ సందర్భంగా వీరాంజనేయులు మాట్లాడుతూ పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఎన్నికల యుద్ధంలో పేదల పక్షాన నిలిచిన జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నారు. పేదలకు మెరుగైన విద్య, వైద్యం, సంక్షేమాభివృద్ధి ధ్యేయంగా పరిపాలన సాగిందన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో విద్య, వైద్యం, సంక్షేమానికి తూట్లు పొడిచారన్నారు. జగనన్న చేసిన సంక్షేమాన్ని చూసి రానున్న ఎన్నికలలో గెలవలేననే భయంతో tdp, జనసేన, బీజేపీ మరికొన్ని పార్టీలు జతకట్టి జగనన్న ఓడించడానికి వస్తున్నాయన్నారు. tdp చేస్తున్న తప్పుడు వాగ్దానాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ఇచ్చిన మాట ప్రతి హామీని నెరవేర్చిన సంక్షేమ ప్రదాత జగనన్నను మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లోని నార్పల మండలంలో దుర్గం నుంచి సిద్ధరాచెర్ల, బోయికొట్టాల, మాలవాళ్ళపల్లి మీదుగా బండ్లపల్లికి చేరుకొని ఇక్కడ ప్రచారం నిర్వహించి ఇక్కడ బండ్లపల్లిలోనే పల్లెనిద్ర కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. రాష్ట్రంలో ఉండే ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. సింగనమల నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమము కూడా ఎంతో ధీటుగా ఈరోజు ఏ రాష్ట్రంలో జరిగినంత సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాము. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.